బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేలో మనం చూసినట్టయితే నిఖిల్ విషయంలో 2 అద్భుతాలు జరిగాయి. అది మీరు గమనించారా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. టాప్ 5 కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎక్స్ కంటెస్టెంట్స్ని పలకరించారు. అంతకన్నా ముందు వాళ్ళ పేరెంట్స్ని కూడా పలకరించారు. అయితే మనకి ప్రోమోలో కేవలం టాప్ 1, టాప్ 2 కంటెస్టెంట్స్ అయిన నిఖిల్, గౌతమ్ పేరెంట్స్ మాత్రమే చూపించారు. అయితే నిఖిల్ వాళ్ళ mother I'm proud of you అని చెప్పారు. అంటే నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను, నువ్వు నా జెమ్ వి అనగానే నిఖిల్ ఎమోషనల్ అయిపోయాడు. నిఖిల్ ఎమోషనల్ అయిన వెంటనే అక్కడున్న బేబక్క, సీత, మణికంఠ అందరూ ఎమోషనల్ అయ్యారు. మనము చెప్పాలి అంటే బేబక్క నిఖిల్ని నామినేట్ చేసింది. అలాగే నిఖిల్ కూడా బ్లాక్ లిస్ట్లో బేబక్కని పెట్టాడు. అసలు ఫస్ట్ వీక్ నుంచి బేబక్కకి నిఖిల్కి పడదు. అట్ the same time నిఖిల్ని మొన్న నామినేషన్స్కి వచ్చినప్పుడు సీత ఒక మాట అంది, యష్మిని నిఖిల్ వాడుకుంటున్నాడు, యూజ్ చేసుకుంటున్నాడు అని. ఈవెన్ మణికంఠ కూడా నిఖిల్ విషయంలో చాలా యాంటీగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళ మదర్ అన్న మాటలకి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అంటే సీత, బేబక్క జెన్యున్గా నిఖిల్ మీద కోపాన్ని పోగొట్టుకున్నారనమాట. అంటే అదొక ప్రౌడ్ మూమెంట్. ఒక కన్న తల్లి వచ్చి నువ్వు నా జమ్వి, నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను అని కొడుకు ఏడుస్తుంటే అంతకన్నా విన్నింగ్ మూమెంట్ నాకు వద్దు అన్నప్పుడు ఎవ్వరికి ఉండైనా కరగాల్సిందే. సేమ్ నిఖిల్ విషయంలో అదే జరిగింది. అసలు ఎప్పటికీ కలవరు అనుకున్న బేబక్క, సీత, మణికంఠ అంటే మణికంఠ అంటే ఫ్రెండ్ అనుకోవచ్చు, బట్ సీతని నిఖిల్ క్షమించను అని చెప్పేసి చెప్పాడు. నేను బ్లాక్ లిస్ట్లో కూడా బేబక్కని పెట్టాడు. కానీ వాళ్ళిద్దరూ కూడా నిఖిల్కి ఫిదా అయిపోవడం నిజంగా అద్భుతం అని చెప్పుకోవాలి.